హాలిడేస్ కావాలా? ఎన్ని రోజులు కావాలా?
5 days.
ఏ వన్ డే అనేవాళ్ళు చేతులు ఎత్తండి.
1 day చాలు మిస్, నాకు 1 డే.
1 డే, 2 days అనేవాళ్ళు.
విహాన్ విహాన్
అరే నువ్వు రావద్దురా, నేను ఎవరు రమ్మనరా నిన్ను? 2 days, 2 days, 3 days, 3 days.
We have
చూడు విహా ఎత్తినది ఎత్తినట్టు.
బాబా బా ఎరా దినేష్, నీకు 3 డేస్ కావాలా? నీకు 3 days.
ఏ రోజు వస్తావా చెప్పు, మేము వాళ్ళు ట్యూషన్.
4 days, 4 days, 4 days కావాలనేవాళ్ళు.
3 days.
రే ఎంత రా అసలు మీకు? అబ్బా ట్యూషన్ లేకుంటే మేలు కదరా.
ఒకసారి ట్యూషన్ వద్దన వాళ్ళు.
ఒకసారి ట్యూషన్ వద్దనే వాళ్ళు చేస్తాను. ఏ నిజాయితీ గొప్పలరా. ట్యూషన్ వద్దా నీకు? ట్యూషన్ వద్దా అసలు? వద్దే వద్దా ట్యూషన్ పెట్టుకోవద్దా?
ట్యూషన్ వద్దా? అసలు ట్యూషన్ వద్దా?
అది పాప ఊరికే ఎత్తింది చెయ్యి కదమ్మా బంగారు. అర్జున్ ట్యూషన్ వద్దా?
పొద్దున వద్దు మిస్, సాయంకాలం ఉంది మిస్.
చైతు పొద్దున పుట్టలేదు ఎందుకురా అట్లా?
నిద్రపోలే మిస్.
అరే 5:30 లేసి వస్తారు కదరా.
మన ట్యూషన్ మిస్, ఈరోజు ట్యూషన్.
అమ్మా నువ్వు ఖర్చు తెచ్చుకోమ్మా బంగారు తల్లి.
ట్యూషన్ మిస్.
నీకు ట్యూషన్ వద్దమ్మా?
మిస్ నాకు 4 డేస్.
నీకు 4 డేస్ కావాలా? సరే సరే సరే, నీకు 3 డేస్.
నాకు 3 డేస్.
నీకు 1 డేనా బన్నీ? సరే రా బన్నీ.
మళ్ళీ ట్యూషన్ నాకు 3 డేస్ మిస్.
ఏ నీకు కూడా 3 డేసా? నీకు 3 డేస్ కావాలా? ఓకే. ఏ లిజన్, నీకేం రాబి? నీకు 3 డేస్. శ్రావణి చెప్పలేదా?
Miss 3 days.
అబ్బా అందరూ 3 డేస్ మీద ఉన్నారు కదా. నీకు జీవనా ఎన్ని రోజులు?
3.
3 రోజులు వద్దా?
ట్యూషన్ వద్దానా?
నువ్వు మిస్, నువ్వు రానే రావద్దు మిస్ అని మొక్కుంటారా నువ్వు? బటన్ బెట్టా. అలా చైతు నీకు? అబ్బా ఏం రా అందరూ 3 డేస్ మీద ఉన్నారు?
Miss 4 days miss, 4 days miss, 4 days.
4 డేసా?
నాకు 3 డేస్ మిస్.
నీకు 3 డేసా? ఏ సరే, ఏ 3 డేస్ ఉండదు, మీకు హోంవర్క్ కూడా ఉండదు. ఒక మీరు ఏం చేయాలనుకున్నారా అది చేయండి, సరేనా?
మిస్ సండే రావాలి.
సాయంత్రం లేదు, సాయంత్రమే పోయేది నేను ఊరికి.
సోమవారం
త్రివేణి మిస్ పిలిచిపోతుంది అంటున్నాను
మిస్ మేము సండే రావాలి మిస్, సండే మార్నింగ్. మేము మిస్ త్రివేణి మిస్ వాళ్ళ ఊరికి.
మిమ్మల్ని. సరే పోదామంట.
మిస్ సండే మార్నింగ్
మీరు వస్తారా? సరే, నువ్వు వస్తావు త్రివేణి మిస్ వాళ్ళ ఊరికే?
మిస్ సండే మార్నింగ్ రావాలి మిస్.
సరే, 3 డేస్ లేదు, హోంవర్క్ కూడా లేదు. ఈ ఆనందం చూడు అమ్మది.
మిస్ సండే రావాలి. మిస్ సండే రావాలి. Miss Sunday morning.
మీరు సండే ఒకసారి కనుక్కొని పెద్దామని చెప్తాను మిస్ వచ్చిందా లేదా అని. మళ్ళీ రేపు మర్నాడు దినం తిరగొద్దండి. మీ పెద్దం రోజు ఫోన్ చేసిన నాడు మనశ్శాంతి కూడా ఉంది కాబట్టి ఈరోజు ఆవారము గురు శుక్ర శని అంటే ఆదివారం సాయంత్రం రా
ట్యూషన్లో ఉండి
ట్యూషన్లో ఉండిడల్లా, సరేనా?
మన bag.
Okay bye, I love you. Homework లేదు.
ఊరికి పోతున్నాను, బాయ్.
మీ ఊరికి వస్తారంట.